ఇప్పుడప్పుడు ఏం చేస్తారంటే దెయ్యం పట్టిన వాళ్ళు, చంచల మైండ్ ఉన్న వాళ్ళు నిన్ను కొంచెం ఇబ్బంది చేస్తారు, ఏ నిందలు మోపుతారు, బాధిస్తారు. అయినా భయపడద్దు, దేవుడు నిన్ను ఆదరించే దేవుడు ఉన్నాడు, నిన్ను బలపరిచే దేవుడు ఉన్నాడు. అప్పులన్నా తట్టుకోలేకపోతున్నాను, నో. అప్పులనే మైండ్ పక్కన పెట్టు. వచ్చిన వాళ్ళకి ప్రేమగా సమాధానం చెప్పు. అమ్మా నా పరిస్థితి తినటానికే లేదు, ఖచ్చితంగా నీ బాకీ తీరుస్తాను, ఇబ్బంది పెట్టకమ్మని చెప్పి ప్రేమగానే చెప్పు. అన్నా బూతులు మాట్లాడుతున్నారన్నా అయినా పర్లేదు, వాళ్ళు ఎదుటే నిన్ను తలగా నిలబెట్టే రోజు రాబోతుంది. ఏ విషయంలోనూ కూడా మనం ఎలా ఉండాలంటే ఆ ప్రియుల రాయిలాగా ఉండాలి. బైబిల్లో ఒక ఆయనకి రాయి అనే పేరు పెట్టాడు. ఎవరికి? కేప అనగా అర్థం ఏమిటంటే రాయి. అంటే ఎన్ని శ్రమలు వచ్చినా కదలడు అని. హల్లెలూయా. ఎన్ని శ్రమలు వచ్చినా కదలడు అని. వస్తాయి ఈ శ్రమలన్నీ. ఈవేళ అప్పుల్లో ఉన్నావు, అవన్నీ ఒక రోజు తీరిపోతాయి. పాస్టర్ గారు అప్పులు తీరిపోతాయి అన్నాడో అని చెప్పి వచ్చింది వచ్చినట్లు గల్లాలో కుర్తొట్లు ఏమాక. వచ్చింది వచ్చినట్లు గమనించారండి ప్రియులారా, కోడి కెలికినట్లు కెలకమాక. ఆ సంపాదనలో కొద్ది పక్కన పెట్టు, కొద్ది నీ కుటుంబ అవసరాల కోసమే వాడు.